హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేం బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. చూడండి, ఇవాళ నేను బీరకాయ ఎండ్రాయిల ఇగురు చేసి మీకు చూపిస్తాను చూడండి. దీనికి కావలసిన పదార్థాలు: లేత బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండు రొయ్యలు, ఉప్పు, కారము, పసుపు, పచ్చిమిరపకాయలు. ఈ బీరకాయ ఎండు రొయ్యల ఇగురు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనకి స్టార్ ఐటమ్ వచ్చి ఎండు రొయ్యలు. దీన్ని 3 సార్లు 4 సార్లు కొంచెం ఏదైనా ఉంటే మొత్తం అంతా క్లీన్ అయిపోయేలాగా నీట్గా కడిగి పెట్టుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం రండి. స్టవ్ వెలిగించుకొని దానిపైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఓకే, కొంచెం వేడెక్కాలి ఆయిల్. ఆయిల్ కొంచెం బాగా వేడైందండి. యూజువల్గా అన్ని కూరల్లోకి మనం ఉల్లిపాయలు వేసుకుంటాము ఫస్ట్. ఇందులోకి ఎండ్రాయిలు వేసుకుంటే బాగా ఫ్లేవర్, ఎండ్రాయిల్లో ఫ్లేవర్ దిగుతుందండి ఆయిల్లోకి, మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం క్రిస్పీగా అవ్వాలి. కొంచెం బాగా క్రిస్పీగా అయిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. చూడండి, ఎండ్రాయిల్ బాగా కొంచెం బాగా రెడ్ కలర్ వచ్చాయి. ఇంకా స్మెల్ కూడా చాలా బాగుందండి. ఎండ్రాయిల్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. చూడండి, బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. చూడండి, బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత కాసేపు అలా ఉంచేద్దాం, ఆ వేడెక్కాలి ఉల్లిపాయలు కూడా. కాసేపు చూడండి, ఉల్లిపాయలు కాసేపు మూత పెట్టి ఉంచుదాము. చూద్దామండి, ఉల్లిపాయ రొయ్యలు బాగా ఫ్రై అయ్యాము. చూడండి, బాగా రెడ్ కలర్లో క్యారమలైజ్డ్ అయ్యాయి ఉల్లిపాయలు, నీట్గా అయ్యాయి. మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. మీకు కావాల్సినట్టుగా కొంచెం కారం తినే వాళ్ళకి వేసుకోండి. ఇందులో ఇంకా కారం పొడి కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువ వేసాను నేను. కాసేపు పెట్టేసి మూత పెట్టేసి ఇంకాసేపు అయిన తర్వాత కొంచెం బాగా మెత్తగా అవుతాయి. చూడండి, బాగా మగ్గినాయి. పచ్చిమిరపకాయ కూడా కొంచెం బాగా మెత్తగా అయింది. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసేసుకుందాం. బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా మెత్తగా అయిన తర్వాత అప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాం. చూడండి, రొయ్యలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు అన్ని బాగా మెత్తగా అయినట్టున్నాయి చూడండి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు వేసేసుకుందాము.
ఈ బీరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా ఈ కూరలోకి దిగి కొంచెం బాగా మెత్తగా ఎగరాలండి. అప్పుడే ఈ కూరకు టేస్ట్ వస్తుంది. చూడండి, బాగా కలుపుకుందాము. బాగా కలుపుకొని చిన్న మంట మీద ఉడికించాలండి ఇది. ఈ బీరకాయ ముక్కల్లో అంత నీట్గా కలుపుకోవాలండి. ఇలాగా బాగా కలుపుకుందాం. చూడండి, అంత బాగా కలిసింది. ఇప్పుడు చిన్న మంట మీద ఇలా ఉంచేసి మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. చూడండి, ఒక 10-15 నిమిషాలు బాగా చిన్న మంట మీద ఉడికించుకోవాలి. చూడండి, బీరకాయలోని నీళ్ళే ఎన్ని వచ్చాయి చూడండి, కనిపిస్తున్నాయి మనకు. ఇప్పుడు మనం ఇంకాస్త నీళ్ళు వేసుకొని ఇంకొక 10 మినిట్స్ బాగా ఎగరపెట్టుకుందాం. ఓకే, చూడండి, ఒక అరకప్పు నీళ్ళు వేసుకుందాము. ఇందులో కొంచెం ఉప్పు కారం సరిపడా ఉన్నాయో లేదో చూసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి. మీకు ఈ టైంలో ఏమైనా కావాలంటే ఉప్పు కారం కొంచెం వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని కొంచెం బాగా ఎగిరించాలండి. ఇప్పుడు ఇంకొక 10 మినిట్స్ బాగా ఎగరపెట్టుకోవాలి. ఈ బీరకాయ ఎగరపెట్టుకుంటే అంత మంచిది మనకు, అంత టేస్ట్ వస్తుంది కూర. ఆహాహా, గుమగుమలాడే ఎండు రొయ్యలు బీరకాయ ఎగురు రెడీ అయిపోయింది. ఇంతవరకు వచ్చేందుకు నాకు ఒక 15 మినిట్స్ నేను ఇలా చిన్న మంట మీద ఉడికిచ్చాను, అప్పుడే ఇలా వచ్చింది. మీరు కూడా కొంచెం బాగా ఎగిరేంత వరకు ఉంచాలి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.